Hello everyone. Bangladesh.
Bangladesh, Pakistan, India को
Dad.
The monkey.
Another messy.
One day we need to come here. I'll bring it here.
Yeah. I finished, teacher.
No, you know that, huh?
Yeah.
From Brazil. Where is the Brazil?
Brazil.
In which continent? Brazil.
Brazil. Brazil in South America.
Hi అందరికీ, అంత మంచిదేనా? సో ఈరోజు అయితే మేము దమ్మంలో ఉన్న వెజిటేబుల్ మార్కెట్కి వచ్చినాం. చాలా పెద్ద మార్కెట్. ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ని కూడా హోల్సేల్గా అయితే అమ్ముతూ ఉంటారు. అలాగే ఇక్కడ కొన్ని రిటైల్ షాపులు కూడా ఉన్నాయన్నమాట. రిటైల్గా కూడా అమ్ముతూ ఉంటారు. మీట్ ఉంటుంది, ఫిష్ మార్కెట్ ఉంటుంది. ఇక్కడ చాలా రకరకాల మార్కె మార్కెట్స్ అయితే ఉన్నాయి. సో మేమైతే ఇప్పుడే రావడం ఫస్ట్ టైం. ఎలా ఉంది ఏంటి అనేది ఇంకా లోపలికైతే వెళ్ళలేదు. సో అక్కడ దాకా అయితే వచ్చేసినాం. ఇంకా ఇప్పుడైతే లోపలికి వెళ్తాం. లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను అనమాట. ఇంకా మేము కాంప్లెక్స్ లోపలికైతే వచ్చేసినాం. లోపలికి రాగానే ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. చాలా పెద్దగా ఉంది చూడ్డానికైతే. సో ఇంకా రాగానే పెద్ద పెద్ద ట్రక్స్ అవన్నీ కూడా కనబడుతున్నాయి. ఇంకా ట్రక్స్ ఏంటంటే ఇక్కడ నుంచి ఇదంతా లోకల్ మార్కెట్ కాబట్టి ఇక్కడ నుంచి లోకల్గా ఉన్న షాప్స్కి వాటన్నిటికి కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తారనుకుంటా వెజిటేబుల్స్, మీట్ అవన్నీ కూడా. అదిగోండి అక్కడ ఉంది కదా కాంప్లెక్స్ మార్కెట్ అని చెప్పేసి. ఇక్కడికైతే వచ్చి ఆపుకున్నాము. సో ఫస్ట్ టైం వచ్చాం కదా, ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది తెలీదు. మా వాళ్ళైతే వెళ్ళి చూసి వస్తామంటున్నారు.
The పోయేద్దామా రషీద్?
లేవు పో విహాన్, గో.
అందా.
టు చాక్లెట్ రిష్విత్. రిష్విత్ ఎందుకంటే చాక్లెట్ కోసం ఏడుస్తున్నాడు. రిష్విత్ కి చాక్లెట్ ఇస్తారా? అస్విత ఏంది ఇలా కూర్చున్నావు? మా పాపకి నిద్ర వస్తుంది. కాంప్లెక్స్ లోపలికి వచ్చాము. లోపలికి రాగానే అయితే అన్ని ఇవన్నీ రిటైల్ షాపులు అనుకుంటా. ఈ రిటైల్ షాపుల్లోకే వచ్చేసాము. సో ఫస్ట్ టైం వచ్చాం కదా, ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేది తెలీదు. ఒకసారి చూద్దామని చెప్పేసి అయితే లోపలికైతే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ అన్నీ కూడా షాప్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. అన్ని వెజిటేబుల్స్, అలాగే పక్కన ఎగ్స్, చికెను ఇవన్నీ కూడా ఉన్నాయి.
ట్రాలీ మీద చూడండి, రెండు డబ్బాల నిండా మొత్తం మునగాకు నింపేసిండ్రు, ఫ్రెష్గా ఉంది. ఇటువైపు అయితే పెద్ద పెద్ద ఉల్లికాడలు పెట్టారనమాట, ఆ బకెట్లో పెట్టిర్రు. ఈ షాప్ అయితే చాలా పెద్దగా ఉంది, దీంట్లోకి వెళ్దాం పదండి. షాప్ ముందు అంతా కూడా అన్ని ఆకుకూరలు పెట్టేసిర్రు, రకరకాల ఆకుకూరలు అయితే ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి ఎంతమంది తీసుకెళ్ళిపోతున్నారో. సో లోపలికి వెళ్ళి చూద్దాము ఇంకా ఏమేమి ఉన్నాయనేది. ఈ షాప్లో అయితే కొన్ని కూరగాయలు తీసుకున్నాము, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. సో ఇంకొక షాప్లో కూడా చూద్దాం అనుకొని ఈ షాప్లో అయితే కొన్ని తీసుకున్నాము. చామదుంపలు వేద్దామా? నిమ్మకాయలను అయితే ఇలా బ్యాగులో కట్టేసారు. ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి ఫైవ్ రియాల్స్ అంట, దాంట్లో పది ఇరవై నిమ్మకాయలు ఉంటాయి. ఇది చూడండి పచ్చి పపాయ ఎన్ని ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే ఆనియన్స్ అలాగే పొటాటోలు అయితే ఏదో బ్యాగులు బ్యాగులు పెట్టారు. ఈ ఒక్క బ్యాగ్ వచ్చేసి ఫిఫ్టీన్ రియాల్ అంట, ఒకటేమో ట్వంటీ రియాల్, పెద్ద బ్యాగ్ వచ్చేసి ట్వంటీ రియాల్ అంట. ఇంకా చిన్న బ్యాగ్ అయితే ఫిఫ్టీన్ రియాలు. ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాము. ఇంకా కొన్ని కూరగాయలు అలా తీసుకున్నాము. సో బాగుంది షాప్ అయితే, రిటైల్ షాపు. కానీ మేము ఎప్పుడు మాకు దగ్గరలో ఉన్న షాప్లో వెళ్ళి తీసుకొచ్చుకునే ప్రైజెస్ కంటే కూడా ఇక్కడైతే తక్కువగా ఉన్నాయి. ఇంకైతే మా షాపింగ్ అయితే అయిపోయింది. ఇదిగోండి బాక్సులు మావే, మొత్తం కూడా నింపేసాము. ఒకటి కాదు రెండు బాక్సులు నింపేసాము అనమాట. కూరగాయలు తక్కువగా ఉన్నాయని చెప్పేసి ఎక్కువగా తీసుకున్నట్టున్నాను. సో వాటి అన్ని ప్రైజెస్ అయితే వేస్తున్నాడు అనమాట. ఈ జుడురి మంచిగా పండు మిరపకాయలు కూడా పెట్టిర్రు, చక్కగా పండు మిరపకాయల కారం పెట్టుకోవచ్చు. ఇంకా రకరకాల ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, వాటర్ మిలాన్, మస్క్ మిలాన్, ఇలా అన్ని ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఫ్రూట్స్ అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా తీయగా ఉన్నాయి. ఇంకా మాదైతే షాపింగ్ అయిపోయి బిల్ కూడా పే చేస్తున్నాడు మా హస్బెండ్. మా బిల్లింగ్ అయిపోయింది. ఇంకా వీళ్ళే వీటన్నిటిని కూడా మన సామాన్లన్నిటిని కూడా ఒక ట్రాలీ తీసుకొచ్చి ఆ ట్రాలీలో పెట్టేసి మన కార్ దాకా తీసుకెళ్ళి కార్లో కూడా పెడతారనమాట. సో ఇప్పుడైతే తనైతే అవన్నీ కూడా తీసుకెళ్తున్నాడు. అన్ని పట్టుకొని ఒక టూ వీక్స్కి సరిపడే కూరగాయలు అయితే తీసుకున్నాం అనమాట. మేము ఎప్పుడు వారం వారం వెళ్ళి తీసుకొచ్చుకుంటాము షాప్కి. సో ఇంకా అట్లా తీసుకొచ్చుకునే పని లేకుండా ఒక రెండు వారాలకైతే తీసుకున్నాం. ఇంక ఇక్కడైతే రకరకాల మీట్ కూడా దొరుకుతుందంట, మేకది, గొర్రెది, ఒంటెది, పావురాలది, ఇంకా రకరకాలు ఉంటుందంట. సో అటువైపు అయితే వెళ్ళలేదు, సరేలే తర్వాత నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాంలే అని చెప్పేసి అటువైపు అయితే వెళ్ళలేదు. ఇప్పుడైతే మేము మా వెజిటేబుల్స్ అన్నీ కూడా కార్లో పెట్టడానికి అయితే వెళ్తున్నాము. సో ఆయన తీసుకెళ్తున్నాడు కదా, సో అతను అవన్నీ కూడా కార్లో పెట్టేస్తున్నాడు. మన ఇండియన్ అతనే అనుకుంటా, ఎక్కడ తను అడగలేదు కానీ. సో ఇట్లా చాలా పనులు చేస్తూ అయితే ఇండియన్స్ అయితే దమ్మంలో చాలా మంది కనబడుతూ ఉంటారు. ఎటువైపు వెళ్ళినా ఎక్కువగా దమ్మంలో కనబడేది మన ఇండియన్సే.
సో ఇప్పుడైతే ఫిష్ మార్కెట్లోకి వెళ్దాం పదండి. ఇదైతే ఫిష్ మార్కెట్. ఫిష్ మార్కెట్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇదంతా కూడా అంతా ఒకటే కాంప్లెక్స్లోనే. సో అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి ఉన్నాయన్నమాట. ఇది చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో.
అమెరికాకి ఏం ఫిష్ ఇస్తామంట? ఏం ఫిష్ ఇస్తామంట?
సాల్మన్ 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 ఫిష్ తీసుకో. ఈ చూడుర్రి, ఈ ఫిష్లను అయితే లైన్గా పెట్టిర్రు. కిందంతా కూడా పెద్ద ఐస్ గడ్డ పెట్టిర్రు అనమాట. ఈ చివరి నుంచి ఇంకా ఆ చివరి దాకా మొత్తం కూడా ఫిష్ మార్కెటే. ఇదిగోండి ఈ పెద్ద ఫిష్ చూడండి ఎట్లున్నదో. పెద్ద ఫిష్ పక్కకున్న చూడుర్రి, అదే సాల్మన్ ఫిష్. సో ఇంక ఇట్లా రకరకాల ఫిష్లు అయితే ఉన్నాయి. ఈ ఫిష్ల పేర్లు కూడా అయితే నాకైతే తెలియదు. సో ఇక్కడ చూడుర్రి గవ్వలు, గవ్వలు కూడా ఎంత మంచిగా పెట్టిర్రో చూడుర్రి. అవి కూడా వండుక తింటారు. ఇవైతే క్రాబ్స్. మేమైతే ఏమంటాం, ఎండ్రికాయలు అంటాం. మీరేమంటారో నాకు కామెంట్ చేసి చెప్పుర్రి. ఇతనికి అడిగామన్నమాట ఏవి బాగుంటాయి అని చెప్పేసి. తనైతే ఇక్కడ ఉన్న వాటిలో ఒక రెండు మూడు చూపెట్టాడు, అవి బాగుంటాయి అని చెప్పేసి. సరే అని చెప్పేసి అయితే తీసుకున్నాము. వాటిని నీట్గా వాళ్ళే శుభ్రంగా కడిగేసి కట్ చేసి కూడా ఇస్తున్నారు. అలాగే రొయ్యలు కూడా అంతే, వాళ్ళే కా పొట్టంతా కూడా తీసేసి ఇస్తారు. వద్దని అనుకుంటే అలాగే పొట్టుతో పాటు కూడా మనం తీసుకోవచ్చు అనమాట. దానికి కాస్త కట్ చేసిన దానికి కడిగిన దానికి అంతా కూడా కొద్దిగా ప్రైజ్ ప్రైజ్ అయితే తీసుకుంటారనమాట. ఇక్కడైతే చాలా రకరకాల చేపలను అయితే చూడొచ్చు మనము. ఇది చూడు ఎన్ని ఉన్నాయో అసలుకి. ఒక చేపలేంది, పీతలు, రొయ్యలు, ఇక స సముద్రంలో ఉండే సకల జీవరాశులను తీసుకొచ్చి అయితే ఇక్కడే పెట్టిర్రు. ఇది చూడు ఇవి ఎండ్రకాయలు. సో మీ ప్రాంతంలో ఏమంటారో నాకు కింద అయితే మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఈ మార్కెట్ టైమింగ్స్ వచ్చేసి morning early morning five o'clock అయితే స్టార్ట్ అవుతుందంట. సో మళ్ళీ ఈవినింగ్ నైట్ లెవెన్ వరకు కూడా మార్కెట్ అయితే ఓపెన్ ఉంటుంది. ఇంక అక్కడి నుంచి అయితే ఒక రెండు రకాల చేపలు, రొయ్యలు తీసుకొని అయితే బయటకైతే బయలుదేరినాము, ఇంక ఇంటికి వెళ్దామని చెప్పేసి. బయటకు వచ్చిన తర్వాత తెలిసిన ముచ్చట ఏంటంటే, సో కాంప్లెక్స్ ఇది రిటైల్, బయట అంతా కూడా ఓపెన్గా మనకు ఇండియాలో ఎట్లయితే పెడతారో బయటనే కూరగాయలు పెడతారో చూడండి, అట్లాగా మొత్తం కూడా ఓపెన్గా ఉండే మార్కెట్ ఒకటి ఉంటుందంట. ఈ మాకు తెలియదు కదా, ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినాం కాబట్టి డైరెక్ట్ ఇంక ఈ కాంప్లెక్స్లోకి వెళ్ళిపోయినాం, కూరగాయలు అవన్నీ తీసుకున్నాము. సో అట్లా ఓపెన్గా పెట్టిన కాం కాంప్లెక్స్ ఉంటుంది అది మార్కెట్. అక్కడైతే మొత్తం హోల్సేల్ కూరగాయలన్నీ కూడా హోల్సేల్లో దొరుకుతాయంట, చాలా చీప్ ప్రైస్లో దొరుకుతాయంట. ఇంకా ఇక్కడికంటే కూడా ఈ కాంప్లెక్స్లో దొరికేదానికంటే చీప్గా దొరుకుతాయంట. ఇదంతా కూడా ఫ్రూట్ మార్కెట్. సో ఇక్కడికి వచ్చినాము, ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసింది పక్కకే ఉంటుంది అని చెప్పేసి. సో ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం అనమాట. చాలా తక్కువ పడ్డాయి ఫ్రూట్స్ అయితే, నాకైతే ఆశ్చర్యం వేసింది. ఇంకా చాలా నచ్చినాయి కూడా. ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడికే రావాలి అనిపించింది, అంత మంచిగా అనిపించింది. ఫ్రూట్స్ తీసుకున్నాము. ఇంకా వెజిటేబుల్ మార్కెట్కి అయితే వెళ్ళలేకపోయినాం, ఇంకా తిరిగి అయితే బయలుదేరినాం అనమాట. ఇంకా బయలుదేరేటప్పుడు ఇదిగోండి మా పిల్లలు ఆడుతుర్రు, మాట్లాడుతుర్రు. సో ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఏమేం ఫ్రూట్స్ తీసుకొచ్చినాం, ఏమేం కూరగాయలు తీసుకొచ్చినాం అనేది మీకు చూపిస్తాను అనమాట. ఇంకా అక్కడైతే ఫ్రూట్స్ అయితే చాలా తక్కువ ప్రైస్ పడ్డాయి. ఈ ట్రే అంతా గ్రేప్స్, ఈ గ్రేప్స్ మొత్తం కూడా అతను ట్వంటీ ఫైవ్ రియాల్స్కి ఇచ్చిండు. అసలు అందులోంచి మేము ఎప్పుడన్నా వేరే ఏదన్నా షాప్కి వెళ్తే, లోకల్గా మాకు దగ్గరలో ఉన్న షాప్కి వెళ్తే మాత్రం ఒక హాఫ్ కేజీ అలా తీసుకుంటేనే ట్వంటీ రియాల్స్ దాకా పడుతుంది. అట్లాంటిది ఆ ట్రే మొత్తం కూడా ట్వంటీ ఫైవ్ రియాల్స్కి ఇచ్చిండు. ఆరెంజెస్ అయితే ఓన్లీ టెన్ రియాల్సే. సో ఇంకా అక్కడ ఉల్లిపాయలు, ఇంకా టమాటాలు ఇవన్నీ కూడా మేము రిటైల్ షాప్లో తీసుకున్నాం అన్నమాట. అవి కొద్దిగా ప్రైజే పడ్డాయి. అలాగే ఇంకా ఈ కూరగాయలన్నీ కూడా రిటైల్ షాప్లో తీసుకున్నాము. ఈ పొమగ్రానేట్ కూడా మేము ఫ్రూట్ షాప్లో తీసుకున్నాము, అది కూడా ట్వంటీ ఫైవ్ రియాల్స్ పడింది. ఈ మస్క్ మిలాన్ కూడా అక్కడే తీసుకున్నాం అనమాట ఫ్రూట్ షాప్లో. సో అవి కూడా ఒక ట్వంటీ రియాల్స్ పడినాయి. ఈ ఇది వచ్చేసి ఈ వాటర్ మిలాన్ వచ్చేసి మేము రిటైల్ షాప్లో తీసుకున్నాం, వెజిటేబుల్ షాప్లో తీసుకున్నాం. ఫైవ్ రియాలు ఒక్క పీస్ వచ్చేసి, అలా రెండు పీసులు అయితే తీసుకున్నాం అనమాట. సో నిజంగా అసలుకి నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రూట్స్ అయితే. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తక్కువ ప్రైస్లో ఇన్ని అన్నం ఫ్రూట్స్ వస్తాయని చెప్పేసి. సో ఇది చూడుర్రి, ఈ దానిమ్మకాయలు అయితే ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇవి అంతా కలిపి కూడా ఈ ట్రేతో పాటు మళ్ళీ కింద ఉన్న ట్రే కూడా ఇచ్చిండనమాట. ఆ ట్రేతో పాటు కలిపి twenty five twenty five riyals అంటే ఎంత తక్కువ అసలుకి. సో వెజిటేబుల్స్ కూడా ఓకే, not bad. ఎందుకంటే మేము ఎప్పుడు వెళ్ళే షాప్ల కంటే కూడా ఇక్కడైతే ఆ కాంప్లెక్స్లో అయితే తక్కువనే పడ్డాయి అనిపించింది. ఈ గ్రేప్స్ అయితే ఆ కాంప్లెక్స్లోనే తీసుకున్నాము. అవి ఓన్లీ టెన్ రియాల్స్, ఆ ప్యాకెట్లో ఉన్న గ్రేప్స్ టెన్ రియాల్స్. ఇటు పక్కకు ఉన్న గ్రేప్స్ అయితే ట్వంటీ ఫైవ్ రియాల్స్. ఎంత డిఫరెన్స్ అసలుకి. ఈ ఫ్రూట్స్ కూడా మేము ఫ్రూట్ ఫ్రూట్ షాప్లోనే తీసుకున్నాం అనమాట. ఇవి కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ రియాల్స్ తీసుకున్నారు. సో ఓవరాల్గా అయితే నాకైతే ఫ్రూట్స్ అయితే బాగా నచ్చినాయి. సో Saudi లో కానీ ఇక్కడికి దగ్గరలో ఉన్న వాళ్ళు Dammam Vegetable Market కి అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా తక్కువ ప్రైజెస్లో ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ మనకైతే అన్నీ దొరుకుతాయి.
నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే సో ఇలా కాంప్లెక్స్లో కాకుండా వెజిటేబుల్ హోల్సేల్ మార్కెట్లోకి వెళ్తే మాత్రం ఇంకా తక్కువ దొరుకుతాయని నాకు అనిపించింది. సో నెక్స్ట్ టైం అక్కడికి వెళ్తాము. సో మొత్తానికి వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. బాయ్.